Telugu cinema ఇండస్ట్రీకే గర్వకారణంగా నిలిచి ఒకటి కాదు రెండు కాదు ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో ఇలాంటి పాత్రలు చేయాలి అంటే ఈ నటుడి తర్వాత ఎవరైనా అన్నట్లుగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన విలక్షణమైన నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన ఎం ఎనభై రెండేళ్ల వయసులో అకస్మాత్తుగా కన్ను మూసిన వైనం తెలుగు చలనచిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన. మరి ఆయన పోయి నెల రోజులు కూడా గడవక ముందే ఆ కుటుంబంలో ఇంకొక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. కుటుంబంలోని వాళ్ళందరూ కన్నీరు మున్నీరు అవుతున్న వైనం. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. కోట శ్రీనివాసరావు గారు పోయి నెల రోజులు కూడా గడవక ముందే ఆయన భార్య రుక్మిణీదేవి కూడా సోమవారం నాడు కన్నుమూశారు. ఈ మధ్య కాలంలోనే కోట శ్రీనివాసరావు గారిని కోల్పోవడం. అయితే స్వతహాగా కోట శ్రీనివాసరావు గారి భార్య రుక్మిణీదేవి గారు మానసికపరమైన వ్యాధితో బాధపడుతూ ఉండడం, అందులోనూ భర్త తనని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు అన్న బాధ ఆవిడని ఇంకా క్షీణింపచేసిందట. ఇక కోట శ్రీనివాసరావు గారు పోయిన నాటి నుంచి ఆవిడ నెల రోజులకి పైగా హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ ఆరోగ్యం పూర్తిగా క్షీణించి సోమవారం నాడు ట్రీట్మెంట్ చేస్తుండగానే కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు సినిమా రంగంలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురిచేసింది. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే ఈ సంఘటన కోట శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులని మాత్రం పూర్తి చీకట్లో నెట్టివేసిన సంఘటన అని చెప్పాలి. తండ్రి పోయి నెల రోజులు కూడా కాకముందే తల్లిని జాగ్రత్తగా చూసుకుంటున్న ఆ కూతుళ్ళు, మనవళ్ళు, ఇతర కుటుంబ సభ్యులు అందరూ ఇక ఆవిడను కూడా కోల్పోవడంతో ఆ కుటుంబాన్ని పూర్తి అగాధంలో నెట్టివేసింది. విషయం తెలిసిన వెంటనే సినిమా రంగానికి చెందిన ఎందరో ప్రముఖులు ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే సినిమా రంగానికి గర్వకారణంగా నిలిచిన కోట శ్రీనివాసరావు గారు పోవడం మాత్రమే కాదు, ఆయన పోయిన నెల రోజులకే ఆయన భార్య కూడా రుక్మిణీదేవి గారు కన్నుమూయడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి ఆ కుటుంబం త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని కోట శ్రీనివాసరావు గారి భార్య ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.